జై శ్రీరామ్. మీ అందరికీ Sri Rama Navami శుభాకాంక్షలు అండి. ఈరోజు మన ఛానల్లో ఒక చక్కని రెండు ప్రసాదాలు ప్రిపేర్ చేశాను. ఒకటి గోధుమ రవ్వతోటి పులిహోర పొడి పొడిగా ఏ విధంగా ప్రిపేర్ చేయాలి, అలాగే విడిదికి వచ్చిన వాళ్ళకి పానకం ఇస్తాం కదండి, పానకం ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి, ఈ రెండు కూడా నేను క్లియర్గా కొలతలతో సహా చూపిస్తున్నానండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Welcome back to Konaseema Vantalu. ముందుగా మీకు Sri Rama Navami శుభాకాంక్షలు. ఈరోజు మన వీడియోలో ఒక చక్కని ప్రసాదాలు రెండు ప్రిపేర్ చేస్తున్నానండి. ఫస్ట్ ప్రసాదం వచ్చేసి గోధుమ రవ్వతోటి పులిహోర చేస్తున్నానండి. గోధుమ రవ్వ అంటే పెద్ద రవ్వ అనమాట. మనం ఉప్మాలు అవి చేసుకుంటూ ఉంటాం కదా, ఆ రవ్వతోటి పులిహోర చేస్తున్నాను, చింతపండు పులిహోర. ఇది ప్రసాదంగా మనం నైవేద్యంగా పెట్టుకుంటూ ఉండొచ్చండి దేవుడికి. ఎప్పుడూ రైస్ తోటే కాకుండా ఈ విధంగా కూడా ట్రై చేయొచ్చు. అలాగే రేపు Sri Rama Navami కదండి, Sri Rama Navami సందర్భంగా పానకం కూడా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తాను. కొలతలతో సహా నేను చేసి చూపిస్తాను. మీరు కూడా అలా ప్రిపేర్ చేసుకుందరు కానీ, ఓకేనా?
ముందుగా ఒక పాత్ర తీసుకోవాలండి. తీసుకుని గ్లాస్ తోటి రెండు గ్లాసులు రవ్వ తీసుకుంటున్నాను అనమాట. రవ్వ చూడండి పెద్దగా ఉంటుంది రవ్వ, చాలా బాగుంటుందండి. ఈ గ్లాస్ తోటి రెండు గ్లాసులు రవ్వ తీసుకుని ఈ బౌల్లో వేస్తున్నాను. ఇప్పుడు ఒక కళాయి పెట్టి కళాయి వేడైన తర్వాత ఈ రవ్వని కొంచెం వేగించాలండి. మరీ ఎక్కువగా వేగించవసరం లేదండి, ఇలా లైట్గా వేగిస్తే సరిపోతుంది. ఎందుకంటే టేస్ట్గా ఉండడం కోసం లైట్గా పచ్చివాసన పోయేంత వరకు వేగిస్తే సరిపోద్ది అనమాట. ఇలా వేగిన తర్వాత మళ్ళీ తిరిగి ఒక బౌల్లో వేసేసుకుని తిరిగి అదే కళాయిలో మనం ఎసరికి నీళ్ళు ఎన్ని కావాలో అన్ని నీళ్ళు పోసుకోవాలి. మనం రైస్ వండేటప్పుడు ఎసరు పెడతాం చూడండి, సేమ్ అదే విధంగా వేసి నీళ్ళు మరిగిన తర్వాత ఒక్కసారి మాత్రమే కడగాలండి రవ్వ. కడిగేసి ఈ ఎసరులో పోసేసుకోవాలన్నమాట. ఈ ఎసరులో నేను హాఫ్ టీ స్పూను సాల్ట్ వేసాను. అలాగే ఒక రెండు స్పూన్లు నూనె కూడా వేసానండి. ఎందుకంటే పొడి పొడిగా రావడం కోసం ఈ విధంగా వేసాను అనమాట. ఇలా వేసిన తర్వాత కొంచెం హై ఫ్లేమ్ మీదే కొద్దిసేపు ఉడకనివ్వాలి. బాగా ఉడికిపోకూడదండి, లైట్గా పలుకున్నదే అని అనగానే దించేసి మనం ఒక ఫిల్టర్లో వేసేసి నీళ్ళన్నీ వడపోసేసుకోవాలన్నమాట. ఇదిగోండి, ఈ ఫిల్టర్లో వేసేసి నీళ్ళన్నీ ఓడిపోయిన తర్వాత ఒక పళ్ళెంలో వేసేసుకుని చల్లార్చాలి. సేమ్ మనం అన్నం ఏ విధంగా వండుకుంటామో అదే విధంగా దీని ప్రాసెస్ కూడా జరుగుతుందండి. కొంతమంది ఏం చేస్తారంటే కరెక్ట్గా కొలతతోటి నీళ్ళు పెట్టేసి అత్తెసరులాగా వండుతారనమాట. అలా వండడం వల్ల కొంచెం గింజ అనేది ఉండిపోయి ముద్దు ముద్దుగా ఉంటుందండి పులిహోర, పొడి పొడిగా రాదనమాట. ఇప్పుడు ఇందులో ఉన్న గింజ అంతా ఓడిపోయిన తర్వాత ఒక పళ్ళెంలో వేసేసి ఇలా చల్లారి చేయాలన్నమాట. ఇలా చల్లారిపోతే రైస్ పొడి పొడిగా అయిపోతుంది అనమాట ఈ రవ్వ.
పులిహోరకి పొడి పొడిగా ఉంటేనే బాగుంటుంది కదండి. ఇది బాగా చల్లారాలి. ఫస్ట్ అయితే మనం ఈ రైస్ని ప్రిపేర్ చేసుకున్నాం కాబట్టి పక్కన పెట్టేసుకుని, ఇదిగో చూడండి ఎంత పొడిగా ఉందో, ఇంకా చల్లారుతుంది అనమాట. ఇంకా చల్లారేసరికి మనం పోపు దినుసులు ఇవన్నీ వేసేసరికి ఇంకా పొడి పొడిగా అయిపోతుంది. ఇప్పుడు ఈ పళ్ళు ఒక పక్కన పెట్టేసుకుని ఇప్పుడు స్టవ్ మీద ఒక కళాయి పెడదామండి. కళాయి పెట్టి ఒక నాలుగైదు గరిటెల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత రెండు మూడు స్పూన్లు పల్లీలు వేగించాలండి. పల్లీలు కొంచెం వేగిన తర్వాత ఇలాగా ఏడెనిమిది పచ్చిమిరపకాయలు కొంచెం చీల్చేసి వేయాలి. ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను పచ్చిశనగపప్పు, స్పూన్ మినపప్పు, అలాగే ఏడెనిమిది ఎండుమిర్చి వేసి బాగా వేగించాలి. ఇవన్నీ వేగిన తర్వాత ఒక హాఫ్ కప్పు జీడిపప్పు పలుకులు కూడా వేసుకుని, అలాగే గుప్పుడు కరివేపాకు కూడా వేసి బాగా వేగించాలన్నమాట. ఇవన్నీ చక్కగా మీడియం ఫ్లేమ్ మీద నిదానంగా వేగించాలండి, మాడిపోకుండాను. మాడిపోతే పులిహోర టేస్ట్ బాగోదన్నమాట. ఇలా ఇదంతా వేగిన తర్వాత ఒక స్పూనున్నర పసుపు వేసి చిటికెడు ఇంగువ వేసి వేగించాలి. ఇలా వేగిపోయిన తర్వాత ఈ పోపు అంతా తీసుకెళ్ళి మనం వండిన ఈ రవ్వలో వేసేసుకోవాలన్నమాట. ఇదిగోండి, ఇలా వేసేసిన తర్వాత మళ్ళీ తిరిగి అదే కళాయి స్టవ్ మీద పెట్టి ఒక యాభై గ్రాముల చింతపండు గుజ్జు తీసేసానండి. చిక్కగా తీసుకోవాలి. ఇలా గుజ్జు తీసేసి వేసేసిన తర్వాత ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. నేను ఇందాక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసానండి. మళ్ళీ ఇందులో కూడా ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసి చిన్న బెల్లం ముక్క వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. బెల్లం ముక్క ఆప్షనల్ మాత్రమేనండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. పులిహోర నేను కలిపేశానండి. ఇది సీన్ స్కిప్ అయింది. ఇది బాగా కలిపేశాను. కలిపేసిన తర్వాత ఇంకా పొడి పొడిగా అయిపోయింది చూడండి, చాలా పొడిగా అయిపోయింది అనమాట. ఈ లోపల ఇక్కడ మనకి చింతపండు కూడా చక్కగా ఉడికిపోయింది. ఇంత గట్టిగా ఉడకాలన్నమాట. ఇంత గట్టిగా ఉడికితేనే మనకి పులిహోర టేస్ట్గా ఉంటుంది. మనం చేసేది రవ్వ కదా, రవ్వ కాబట్టి ముద్ద ముద్దగా ఉండకూడదు. అందుకని బాగా గట్టిగా ఉడకబెట్టాలన్నమాట చింతపండు. ఈ విధంగా చింతపండు ఉడికిపోయిన తర్వాత ఇందులో వేసేసి ఒకసారి కొంచెం వేడిగా ఉంది కాబట్టి చింతపండు గరిటెతో కలిపిన తర్వాత, నేను ఇంకా గరిటెతో కలపడం నాకు నచ్చదండి పులిహోర, చేతితోటి కలిపితేనే మనకి ఆ ఫీలింగ్ బాగుంటుంది అనమాట. ఇలా బాగా కలిపేసిన తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవచ్చు. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఎవరైనా సరే ట్రై చేసే సింపుల్ రెసిపీ అనమాట. ఓకేనండి, సర్వింగ్ బౌల్లో తీసేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకుని ఇప్పుడు పానకం ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఒక బౌల్ తీసుకుని రెండు వందల గ్రాములు ముద్ద బెల్లం తీసుకున్నానండి. బెల్లం తీసుకుని ఒక లీటర్ వరకు నీళ్లు పోసి ఈ బెల్లం కరిగే వరకు మనం వెయిట్ చేయాలి. సమ్మర్లో వచ్చే ఈ Sri Rama Navami కి ఈ పానకం తాగడం వల్ల మనకి చాలా హెల్దీ అండి. ప్రసాదాలే కాదు, ఈ రెండును ఈ రెండు చాలా హెల్దీ రెసిపీస్ చేస్తున్నాను అనమాట నేను.
పెద్ద రవ్వతోటి గోధుమ రవ్వతోటి ఉప్మా చేసుకోవడం, అలాగే ఈ పానకం రెండు కూడా కాంబినేషన్ చాలా బాగుంటాయి. బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత ఒక గాజు బౌల్లోకి ఈ ఫిల్టర్ చేసేస్తున్నానండి. ఇందులో ఏమైనా చిన్న చిన్న నలకలు కానీ ఏమైనా ఉంటే కనుక ఫిల్టర్ అయిపోతాయి అన్నమాట. ఇలా వడపోసేసుకున్న తర్వాత పావు టీ స్పూను సొంటి వేస్తున్నానండి. సొంటి పొడి చేసేసి అలాగే రెండు యాలకులు తీసుకుని అవి కూడా పొడి చేసి వేస్తున్నాను. అలాగే ఒక స్పూను మిరియాల పొడి. ఈ మిరియాల పొడి మాత్రం కొంచెం ఎక్కువే వేసుకోవాలండి. ఇలా వేసిన తర్వాత బాగా కలిపేయాలి. సీతారాముల కళ్యాణానికి గుడికి వెళ్ళిన ప్రతి భక్తులకి కూడా వడదెబ్బ తగలుకోకుండా ఈ పానకం అనేది కంపల్సరీ ఇస్తారండి. ఎంత అంటే అంత తాగొచ్చు అనమాట. ఇప్పుడు ఇందులో తులసాకులు కూడా వేసుకుంటే ఇంకా మంచిదనమాట. ఇందులో వేసే ప్రతి పదార్థము కూడా మనకి హెల్త్కి సంబంధించిందే, అలాగే నైవేద్యానికి కూడా చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. రెండు రెసిపీలు కూడాను ఒకసారి తప్పకుండా ట్రై చేయండి.
ఇదిగోండి ఈ రెండు ప్రసాదాలు ఏ విధంగా ప్రిపేర్ చేశానో చూసారు కదా. ఇదిగోండి గోధుమ రవ్వ పులిహోర అనమాట, చింతపండు పులిహోర. అలాగే శ్రీరాములకి ఇష్టమైన పానకం, బెల్లం పానకం అండి. ఈ రెండు కూడా తయారు చేసే విధానం చూసారు కదండి. రేపు శ్రీరామనవమి సందర్భంగా బాలరాముని ఈ సంవత్సరం అయోధ్యలో ప్రతిష్టాపన జరిగింది కదండి. అందు గురించి రేపు అయితే చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది కళ్యాణం, చాలా బాగుంటుందండి. ప్రతి వీధిలోని కూడా సీతారాముల కళ్యాణం కంపల్సరీ జరుగుతుంది అనమాట. అంటే ఇదివరకే లాస్ట్ ఇయరే చాలా బాగా జరిగిందండి. అలాగే ఈ సంవత్సరం బాలరాముని ప్రతిష్టాపన జరిగినందుకు ఇంకా బ్రహ్మాండంగా జరుగుతుంది అనమాట. కనువిందుగా ఉంటుంది, రేపు కన్నుల పండుగగా ఉంటుందండి, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. రేపటి కోసం అయితే చాలా ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇక అయోధ్యలో అయితే ఇంక అసలు నిజంగా ఆ దేవుడే దిగి వచ్చినట్టుగా ఉంటుంది అనమాట, అంత బ్రహ్మాండంగా చేస్తారు. ఓకే అండి, ఈ సందర్భంగా నేను ఈ రెండు రెసిపీలు ప్రిపేర్ చేశాను అనమాట. పానకం అలాగే రవ్వతోటి పులిహోర, ఈ రెండు నైవేద్యాలుగా పెట్టుకుంటారని నేను ఈ రెండు రెసిపీలు చూపిస్తున్నాను. ఓకేనండి. అయోధ్యలో బాలరాముని ప్రతిష్ఠించారు కదండి, ఈ సంవత్సరం చాలా బాగా జరుగుతుంది పండుగ. అందరూ బాగా ఎంజాయ్ చేయండి. ఈ బెల్లం పానకం అనేది శ్రీరామనవమి అనేది సమ్మర్లో వస్తుంది కాబట్టి ఈ పానకం మనకి పెళ్ళిళ్ళకి విడిదిస్తారు కదండి. విడిదిచ్చినప్పుడు ఈ పానకం కంపల్సరీ ఇస్తారనమాట. వడదెబ్బ కొట్టుకోకుండా ఇందులో మిరియాల పొడి, శొంఠి, అలాగే తులసాకు ఇవన్నీ వేసి పానకం కింద తయారు చేసి ఎందుకు ఇస్తారంటే వడదెబ్బ కొట్టుకోకుండా ఇస్తారు. అది మనం ప్రతి సంవత్సరం శ్రీరామనవమి రోజుని పానకం తయారు చేసుకుంటాం అనమాట. ఓకేనండి. అలాగే కొంచెం వెరైటీగా ఉంటుందని పెద్ద రవ్వతోటి గోధుమ రవ్వతోటి పులిహోర చేశాను. ఈ రెసిపీ కూడా చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడైనా సరే పండగలప్పుడు నైవేద్యం పెట్టుకోవడానికి బాగుంటుంది. ఓకేనండి. ఈ రెండు కూడా చాలా బాగా కుదిరినాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.